చాలామంది ఇళ్లల్లో మొట్టమొదటగా కనబడే దోషము సెప్టిక్ ట్యాంకే అండి. నేను ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ అని అడుగుతూ ఉంటాను. కానీ చాలామంది చెప్పలేరు. సార్ ఈ మూలకు ఉంది, ఇక్కడ ఉంది, ఈ మూలకు ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అంటే సెప్టిక్ ట్యాంక్ అనేది వాళ్ళ మేస్త్రి నిర్మించాడు, ఆయన పెట్టేశాడు, అక్కడ పడిపోయింది సార్ అంతే. కానీ ఆ సెప్టిక్ ట్యాంక్ చేసే మాయ అంతా ఇంత కాదు. సెప్టిక్ ట్యాంక్ తోటి చాలా దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సెప్టిక్ ట్యాంక్ కంటికి కనబడదు పైకి, కానీ లోపల ఉండి అది చేసే మాయ. అందుకే సెప్టిక్ ట్యాంక్ విషయంలో చాలా చాలా జాగ్రత్త పడాలి. సో మీ ఇంట్లో సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉంది, ఏ స్థానంలో ఉందో చూసుకోండి. మొట్టమొదట సవరణ చేయవలసింది అదే. అది సరైన స్థానంలో ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయండి. సరైన స్థానంలో లేదనుకోండి, మీరు భరించలేని ఫలితాలు మీకు వెంటాడుతూ ఉంటాయి. అది ఎలా మరి ఎక్కడ ఉండాలో చెప్తాను చూడండి. చాలామంది చేసే తప్పిదం చెప్తాను. ఎక్కువ మంది ఈ ఆగ్నేయ మూలకేస్తారండి సెప్టిక్ ట్యాంక్. సో ఆగ్నేయంలో ఈ మూలకు వేయడానికి వీలు లేదు. ఎందుకంటే అది ఫైర్, నిప్పును పుట్టించే స్థానం. అక్కడ మనము సెప్టిక్ ట్యాంక్ అంటే అది ఒక హౌస్ లాంటిది అండి.